Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే హాసిని అలానే శబరిబామ్మ ఇద్దరు కూడా నైనితో వాళ్ళ చెల్లి ఇంటికి రావటం, వాళ్ళ చెల్లి ఇంట్లో అల్లరి చేస్తుందని ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇక వెంటనే ఆ మాటలకు నైని, అమ్మో అమ్మగారు, ఇప్పుడు నేను మా చెల్లి కంట పడకూడదు అమ్మగారు అని చెప్పేసి అంటుంది నైని. అదేంటి నైని, మీ చెల్లి ఇంత దూరం నిన్ను చూద్దామని వస్తే మీ చెల్లి కంట పడనంటావేంటి అని అంటుంది శబరిబామ్మ. ఆ మాటలకు వెంటనే నైని, అవునమ్మగారు, నేను ఈ ఇంట్లో పని మనిషిలా ఉన్నట్టు మా చెల్లికి అస్సలు తెలియకూడదు, అంతేకాదు బాబుగారికి రెండో పెళ్లి చేస్తున్నట్టు ఈ విషయాలేమీ తెలియకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది నైని. వెంటనే శబరిబామ్మ, అయ్యో నైని, రెండో పెళ్ళి, పని మనిషి ఇవన్నీ కూడా పక్కన పెట్టు, ముందు అసలు మీ చెల్లి నిన్ను ఇంత దూరం వచ్చింది కదా, చూడకుండా మేమైనా సరే ఎలా పంపించేస్తాం మీ చెల్లిని, ఒక్క నిమిషం ఆలోచించు నైని అని అంటుంది శబరిబామ్మ. ఆ మాటలకు పక్కనే ఉన్న హాసిని, చెల్లి నాకొక ఐడియా వచ్చింది, రా చెల్లి అని అంటూ ఉంటుంది. ఏంటి హాసిని ఆ ఐడియా అని శబరిబామ్మ అడుగుతూ ఉంటే, అబ్బా బామ్మ ఒక్క నిమిషం ఆగు, చెప్పను, చేసి చూపిస్తాను అని చెప్పి నైనిని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కింద ఏమో నైని వాళ్ళ చెల్లి సుమన అట్టిపళ్ళు మీద అట్టిపళ్ళు తింటూ ఆ తొక్కలను ఎక్కడ పడితే అక్కడ వేసేస్తూ ఇక ఇంట్లో రచ్చ రచ్చ చేస్తూ అవి ఇవి తింటూ తొక్కల్ని ఇంటి మొత్తం కూడా పారేస్తూ ఉంటుంది. ఇలా పారేస్తూ ఉంటూ తింటూ ఉండంగా పైనుంచి విశాల్ తన మొబైల్ని చూసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక సుమనానైతే చూసుకోడనమాట. ఇక వెంటనే విశాల్ కిందకు దిగి, వదినా వదినా నాకు కొంచెం టిఫిన్ పెడతావా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే అట్టిపళ్ళు తింటూ ఉన్న సుమన లేచి నమస్తే బావగారు అని చెప్పేసి అంటుంది. ఆ మాటలకు విశాల్ ఫోన్ని చూడుకోకుండా పక్కకు తిరగంగానే సుమన సుమనాను చూసి ఆశ్చర్యపోయి, సుమన నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి విశాల్ అడుగుతాడు. వెంటనే సుమన, పర్వాలేదు బావగారు, కోటీశ్వర్లకు మా పేర్లు గుర్తుండవు అనుకున్నాను, నా పేరు సుమన అని బానే చెప్తున్నారే అని అంటూ ఉంటే పక్కనే ఉన్న హాసిని, విక్రాంత్ తీసుకొచ్చాడంట విశాల్, వాళ్ళ అక్కని చూద్దామని వచ్చిందంట విశాల్ అని విశాల్కి అందరూ కూడా ఇలా చెప్తూ ఉంటారు. ఇలా చెప్తూ ఉంటూ ఉంటే అక్కడికి పరసు అలానే ఇక తిలోత్తమ, జాస్మిన్ వీళ్ళు కూడా ఎంట్రీ ఇస్తారు. జాస్మిన్ ఏమో, ఏయ్ ఎల్లు, వర్కర్స్ కూర్చుంటారు కదా అక్కడికి వెళ్ళి తిను, ఇక్కడికి వచ్చి తింటున్నావేంటి, లే లే ఇంట్లో పని వాళ్ళు ఎక్కడుంటారో అక్కడ తినుపో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎవరు బావగారు ఇది, ఏంటి తెగ పెత్తనం చేస్తుంది, కొంపతీసి ఆడబడుచా ఏంటి అని అంటూ ఉంటే విశాల్కి ఏమీ అర్థం కాకుండా సైలెంట్గా ఉంటే, అదే బావగారు మీ చెల్లా అని అడుగుతూ ఉంటే ఇక వెంటనే శబరిబామ్మ, హాసిని, అహల్య వీళ్ళందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే తిలోత్తమ, ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చి ఇంత న్యూసెన్సా, ఏంటి అసలు ఈ గోలంతా కూడా అని చెప్పి అంటూ ఉంటే, హలో హలో నేను ఈ ఇంటి కోడల వాళ్ళ చెల్లిని, మా అక్కని చూద్దామని వచ్చా, నా సిస్టర్కే సిస్టర్ని అని అంటూ ఉంటే ఇంతలో పరసు ఏమో, ఏంటమ్మా ఏంటి ఎవరి ఇంటి కోడలు, అసలు ఈ అమ్మాయి ఎవరో తెలుసా, జాస్మిన్ ఈ ఇంటికి కాబోయే అని అంటూ ఉంటే విశాల్ అబ్బబ్బబ్బా ఎందుకు ఇదంతా కూడా ఆపండి అని అంటూ ఉంటాడు విశాల్. జాస్మిన్ హలో, ఈ ఇంటి కోడలు ఎవరో తెలుసా, ఈ ఇంటి కోడలేంటి, ఈ ఇంటి కోడలు అంటూ ఉండంగా పైనుంచి నైని చాలా అందంగా ట్రెడిషనల్గా ముస్తాబయ్యి చాలా పోష్గా నడుచుకుంటూ పైనుంచి కిందకు దిగుతూ ఉంటుంది. నైనిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక విశాల్ అయితే నైనిని చూసి, నైని ఇంత అందంగా ఉందో, నేను ఇటువంటి నైనిని ఇన్ని రోజులు ఇంట్లో పని మనిషిగా చూశానా, ఇటువంటి నైనిని ఇన్ని రోజులు పిచ్చిదానా, మెంటల్ మెంటల్ అని చెప్పేసి అన్నానా, నిజంగా నైని చాలా అందంగా ఉన్నావు, అసలు ఈ సూర్యదేవర కుటుంబానికే ఒక యువరాణిలాగా ఉన్నావు, చాలా బాగున్నావు నైని అని విశాల్ తన మనసులోనే అనుకుంటూ ఉంటాడు. శబరిబామ్మ, అహల్య వీళ్ళైతే అచ్చం గాయత్రీదేవిని చూస్తున్నట్టే ఉంది అని చెప్పి గాయత్రీదేవిలానే ఉన్న నైనిని చూసి ముస్ నవ్వుతూ ఉంటారు. ఇక ఉన్నారు కదా తిలోత్తమ, జాస్మిన్, వీళ్ళు మాత్రం నైనిని చూసి ఏంటిది ఇలా రెడీ అయ్యొచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక నైని కిందకు దిగుతుంది. కిందకి దిగంగానే ఇక వెంటనే జాస్మిన్తో నేనే ఏంటి ఈ ఇంటి కోడల్ని నేనే అని చెప్పి నైని అంటుంది. సుమన, అక్క అక్క నువ్వేనా, ఎలా ఉన్నావక్క అని చెప్పి అంటూ ఉంటే, చెల్లి నువ్వేంటి ఇలా వచ్చావు, ఈ విషయం నువ్వు నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు అక్కడ అమ్మా నాన్నకి తెలుసా అని చెప్పి అనంగానే తెలీదక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. తెలీదా, తెలియకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? మావయ్య గారు నిజం చెప్పండి, ఇలా ఒక అమ్మాయి తెలియకుండా పుట్టింట్లో చెప్పుకోకుండా వస్తే మన ఇంట్లో ఊరుకుంటామా? మన ఇంట్లో కూడా కొన్ని సంప్రదాయాలు అలవాట్లు ఉన్నాయి కదా అని అంటూ ఉంటే మావయ్య గారా అని జగదీష్ వర్మ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. విశాల్ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. వెంటనే ఇదిగో తెచ్చింది విక్రాంత్ అంట అని చెప్పేసేసి హాసిని చెప్తుంది. ఏంటి హాసినక్క తీసుకొచ్చింది మరిది గారా? మరిది గారు విక్రాంత్ అని అంటూ ఉంటే, వదిన నన్నే నన్ను మరిది అనిపించింది అని అంటూ ఉంటే, అబ్బా ఈ ఇంట్లో ఉన్న మరిదివి నువ్వే కదా విక్రాంత్ అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది మన నైని కూడా.
ఇక వెంటనే చెల్లి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు అని అంటూ ఉంటే అక్క అక్క ప్లీజ్ అక్క ఒక నాలుగు రోజులు ఉండెళ్తానక్క అని అంటూ ఉంటే వద్దు చెల్లి, నువ్వు అమ్మ వాళ్ళకి చెప్పి రాలేదు, చెప్పి వస్తే ఇక్కడ ఉంచినా పర్వాలేదు, చెప్పకోకుండా వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకో, ఇంట్లో చెప్పకపోయినా ఇక్కడ ఆదరించారు అని చెప్పి మా అత్తయ్యని మా మావయ్య గారిని చెడ్డగా అనుకుంటారు అని చెప్పి అంటూ ఉండి ఏమత్తయ్య గారు అంతేనా అని తిలోత్తమని కూడా అడుగుతుంది. ఇంతలో విశాల్ని చూసి ఏవండి ఏవండి అని పిలుస్తుంది. విశాలేమో వెనక్కి ముందుకి చూసుకుంటూ నైని వైపు చూస్తాడు. అదేంటండి మిమ్మల్ని పిలిచేది? ఏవండి మా చెల్లి వాళ్ళ ఇంట్లో చెప్పుకోకుండా వచ్చింది, అటువంటి చెల్లిని నచ్చజెప్పి మీరు వాళ్ళ ఇంటికి పంపకుండా మా చెల్లితో ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నారా అండి అని నైని అంటూ ఉంటే విశాల్ చాలా పొంగిపోతూ ఉంటాడు. నైని వాళ్ళ చెల్లి మాత్రం అక్క కనీసం రెండు రోజులైనా ఉండి వెళ్దానక్క అని అంటూ ఉంటే నైని నిజంగా ఇంటి యువరాణిలాగా చాలా ఇదిగా మాట్లాడి చెయ్యి అడ్డుపెట్టి వద్దు ఉండద్దు వెళ్ళు, అమ్మయ్య నా తాతయ్య అమ్మ అందరూ బాగానే ఉన్నారు కదా వెళ్ళు, ఇదిగో విక్రాంత్ మా చెల్లిని వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి నువ్వు పుట్టింటి దగ్గర దించేసిరా అని చెప్పి అనగానే సరే వదినా నీ మాటను నేను ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ చెల్లిని తీసుకొని వెళ్ళిపోతాడు విక్రాంత్. ఇక వెంటనే నైని హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటుంది. తిలోత్తమ ఏమో ఏయ్ ఏంటి ఏంటి మా అందరికీ కూడా మైండ్ బ్లాక్ చేయించావు, ఫ్రీ షో చూపించావు, ఏంటి నీ నటన ఏంటి అని అంటూ ఉంటే అమ్మగారు అది కాదమ్మగారు, మా చెల్లి సుమనాకి ఇక్కడ నేను పని మనిషిలా ఉన్నట్టు తెలియకూడదు, అప్పుడు మా తాతయ్యకి అమ్మకి చెప్తే తాతయ్య అమ్మ చాలా బాధపడతారు, అందుకని ఇలా చేశాను అమ్మగారు అని అంటుంది నైని. లేదు మీ చెల్లిని కావాలని నువ్వే రప్పించినట్టున్నావు, ఫోన్ చేసి రప్పించి మా అందరినీ ఒక ఆట ఆడుకుంటున్నావు కదా నువ్వు అని అంటూ ఉంటే అయ్యో లేదమ్మగారు లేదు నిజంగా కాదు అని అంటూ ఉంటుంది నైని. ఇక పక్కనే ఉన్న జాస్మిన్ ఏంటాంటీ ఈ గోల్ ఏంటి, ఇప్పుడు చూసారా అసలు ఇంట్లో నిజంగా కోడల్లాగా ఎలా ప్రవర్తించిందో, రేపొద్దున పెళ్లిలో కూడా తిను ఇలానే రెడీ అయ్యి వస్తుందని చెప్పి గ్యారెంటీ ఏంటి, ఇలానే కోడలని చెప్పుకోదా చెప్పండి పెళ్లిలో అందరితోనూ కూడా అని జాస్మిన్ అంటూ ఉంటే అయ్యో అమ్మాయి గారు నేను అలా చేయను అమ్మాయి గారు, నా మాట మీదే నమ్మకం ఉంటుంది, నేను అలా చేయను అమ్మాయి గారు అని అంటూ ఉంటే ఛీ ఆపవే, ఇంట్లో వాళ్ళందరినీ కూడా వరుసలు పెట్టి పిలుస్తావా, ఆఫ్టర్ ఆల్ పని మనిషివై నువ్వు అని చెప్పి తిలోత్తమ నైని మీద చేయి ఎత్తుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ చేతిని గట్టిగా పట్టుకుంటాడు విశాల్. విశాల్ పట్టుకోగానే షాక్ అయిపోతుంది తిలోత్తమ. అమ్మా నైని చేసిన దీంట్లో తప్పు లేదు, నైని సూర్యదేవర కుటుంబానికి గొప్పగా విలువ పెంచింది ఈరోజు, అంతేకాని విలువ తగ్గించే పని నైని చేయలేదు. ఇంకో విషయం, నేను నా కుటుంబం కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాను. ఈ రోజు నైని కూడా అదే చేసింది, తన కుటుంబ సంతోషం కోసం నైని ఇలా ప్రవర్తించింది, దానిలో నాకు ఎటువంటి తప్పు కనిపించట్లేదమ్మా అని చెప్పేసి విశాల్ వాళ్ళ అమ్మకి క్లాస్ పీక్తాడు. ఇక వెంటనే నైని చాలా సంతోషపడిపోతూ విశాల్ వైపు చూస్తూ ఉంటుంది.
విశాల్ అయితే వాళ్ళ అమ్మకి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇలా అయితే లేటెస్ట్ ఎపిసోడ్ ముగుస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మరి విశాల్ నైని ఇద్దరు కూడా చాలా హ్యాపీగా అలానే ఒకరికొకరు అండర్స్టాండింగ్గా ఉంటారు. నైని పట్ల చాలా ప్రేమ ఎక్కువగా పెంచుకుంటున్నాడు విశాల్. మరి ఈ ప్రేమ నైని మీద ఎప్పుడు చూపిస్తాడు? నైని వేరే పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి విశాల్కి ఎప్పుడు చెప్తుంది? మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.